Good morning to all అండి. మనకు ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి కొన్ని ఆర్టికల్స్ని సింపుల్ ఎలా జ్ఞాపకం పెట్టుకోవాలనేటువంటిది ఒక సీక్వెన్స్లో ఒక ఇలా ఉన్నటువంటి వాటిని ఒక దగ్గర రాసుకొని రిపీట్ చేస్తే it's goes to permanent memory. Let us start the video. మనకు సిక్స్టీన్ ఫోర్ ఏ ఆర్టికల్, మనకు ఆర్టికల్ సిక్స్టీన్ ఏం తెలియజేస్తుందంటే పౌరులందరికీ ఉద్యోగ విషయాలలో సమాన అవకాశాలను కల్పించాలని చెప్పేసి సిక్స్టీన్ తెలియజేస్తుంది. అందులో sixteen subsection four A article ప్రమోషన్లలో కూడా రిజర్వేషన్ కల్పించాలి, ప్రమోషన్లలో కూడా రిజర్వేషన్ కల్పించాలి అని తెలియజేసే ఆర్టికల్ ఏదండి, సిక్స్టీన్ ఫోర్ ఏ ఆర్టికల్, ప్రమోషన్లో రిజర్వేషన్స్. తర్వాత ట్వంటీ వన్ ఏ మనకు విద్యా హక్కు గురించి తెలియజేసేటువంటి ఆర్టికల్ ఏదండి, twenty one A. Thirty nine A ఏంటిది, ఉచిత న్యాయ సహాయం అందించిన పేదలకు న్యాయ సహాయం అందించడం కొరకు ప్రభుత్వం ఉచిత న్యాయ సహాయం అందించాలి అని తెలియజేసేటువంటిది ఏదండి, thirty nine A article. Forty eight A పర్యావరణం మరియు అడవుల యొక్క సంరక్షణకు ప్రభుత్వం కృషి చేయాలి అని తెలియజేసే ఆర్టికల్ ఏదండి, forty eight A. Next fifty eight A ప్రాథమిక విధులు, మొత్తం పదకొండు ప్రాథమిక విధులు ఉంటాయి. ఫిఫ్టీ వన్ ఏ అది ఆర్టికల్ ఏదంటే ఫిఫ్టీ వన్ ఏ ఆర్టికల్ ప్రాథమిక విధుల గురించి తెలియజేస్తుంది. So seventy one seventy five one A తర్వాత one sixty four one A ప్రధానమంత్రితో కలిపి మొత్తం మంత్రిమండలి మంత్రిమండలి యొక్క సంఖ్య మొత్తం దాంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండవద్దు, మొత్తం ఎంపీలలో పదిహేను శాతానికి మించి ఉండవద్దు అని చెప్పేసి సెవెంటీ ఫైవ్ వన్ ఏ తెలియజేస్తుంది. One sixty four one A article ఏమో ముఖ్యమంత్రితో కలిపి మొత్తం శాసనసభ్యుల సంఖ్యలో ఫిఫ్టీన్ పర్సెంట్కి దాటి మించరాదు, మంత్రిమండలి యొక్క సభ్యుల సంఖ్య ఫిఫ్టీన్ పర్సెంట్ దాటరాదు అని చెప్పేసి one sixty four one A, ఇదేమో seventy five one A P M పిఎంతో కలిపి, ఇదేమో సీఎంతో కలిపి జ్ఞాపకం పెట్టుకోండి. మంత్రిమండలి సభ్యుల సంఖ్య ఫిఫ్టీన్ పర్సెంట్ దాటరాదు మొత్తం సంఖ్యలో. నెక్స్ట్ టూ థర్టీ నైన్ ఏనేమో కేంద్రపాలిత ప్రాంతాల లోపల ఉన్నటువంటి శాసనసభల ఏర్పాటు వాటి పరిపాలనకు సంబంధించినటువంటి విషయాలు తెలియజేసేది two two thirty nine A. Two thirty nine A ఏమో ఢిల్లీకి సంబంధించినటువంటి పరిపాలన విషయాల గురించి తెలియజేస్తుంది. ఏదండి, టూ థర్టీ నైన్ ఏ అనేటువంటి ఆర్టికల్. సో ఈ విధంగా ఈ ఏ అనేటువంటిది యాడ్ చేసినటువంటి ఆర్టికల్స్ అన్నీ ఒక దగ్గర రాసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ రిపీట్ చేస్తే it's goes to permanent memory. Sixteen article ఏమో పౌరులందరికీ సమాన ఉద్యోగ అవకాశాలు కల్పించ కల్పించాలి. అందులో sixteen four A promotional reservations, twenty one A విద్య హక్కు, థర్టీ నైన్ ఏ ఉచిత న్యాయ సహాయం, ఫార్టీ ఎయిట్ ఏ పర్యావరణం అడవుల సంరక్షణ బాధ్యత ప్రభుత్వం కృషి చేయాలి. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ ప్రాథమిక విధులు మొత్తం పదకొండు ఉంటాయి. సెవెంటీ ఫైవ్ వన్ ఏనేమో పిఎంతో కలిపి మంత్రిమండలి సంఖ్య మొత్తం ఎంపీ సభ్యులలో పదిహేను శాతానికి మించరాదు. తర్వాత C one sixty four one ఏమో శాసనసభల సంఖ్యలో ఫిఫ్టీన్ పర్సెంట్కు మించరాదు సీఎంతో కలిపి. టూ థర్టీ నైన్ ఏమో సో కేంద్రపాలిత ప్రాంతాల వాళ్ళ శాసనసభల ఏర్పాటు గురించి తెలియజేస్తుంది. టూ థర్టీన్ ఏ ఏమో ఢిల్లీకి సంబంధించినటువంటి పరిపాలన అంశాల గురించి తెలియజేస్తుంది. ఇవన్నీ కూడా ఒక దగ్గర రాసుకొని ఒక టూ త్రీ టైమ్స్ రిపీట్ చేస్తే it's goes to simple permanent memory. Thank you అండి. Thank you.